జర్మన్లో బస్సులు అయితే బాగుంటాయి. బస్ స్టాండ్ ఎక్కడ బస్ అంటే బస్సులు ఎంత బాగున్నాయి కదా, బస్ స్టాండ్ కూడా పెద్దగా ఉంటుందేమో చూద్దామని ఎతికే ప్రయత్నంలో తిరుగుతూ ఉన్నా. చూడండి, ఇప్పుడు ఒక రైల్వే స్టేషన్ అన్నమాట. డీబీ అంటే రైల్వే స్టేషన్. ఇక్కడ జర్మనీలో డీబీ డీబీ అని రాసి ఉన్నాయన్నీ రైల్వే స్టేషన్ అనుకోండి. మీరు ఎక్కడన్నా ఫోటో కనపడితే, ఫోటో కనపడ్డా వీడియో కనపడ్డా ఇది బస్ స్టాండ్ అనమాట. పక్కన చూశారు కదా, అక్కడ కనపడేది బస్ స్టాండ్ అనమాట. రైల్వే స్టేషన్ పక్కనే ఈ బస్ స్టాండ్ ఉంటుంది. ఈ బస్ స్టాండ్ చూద్దాం ఏదో ఎలా ఉందని మరి ముందుకైతే పోదాము, చూద్దాం ఎలా ఉందో. పెద్ద బస్ స్టాండా చిన్న బస్ స్టాండ్. నేనైతే రైల్వే స్టేషన్ అంటే మన దగ్గర ఉన్నట్టే రైల్వే స్టేషన్ పక్కన పెద్ద బస్ స్టాండ్ ఉంటుందో, మనం కూడా సికింద్రాబాద్ దగ్గర బస్ స్టాండ్ ఉంటాయి కదా మనకు, జూబ్లీ బస్, ఇట్లా పెద్ద పెద్ద బస్ స్టాండ్ ఉంటాయేమో అని నేను కూడా చూద్దామని కొంచెం ఆశతో వచ్చిన. చూస్తే అక్కడ ఏమీ కనిపించలేదు మనకైతే. ఇక ఏమో డిస్టిక్ బస్సులు అట ఇవి ఒక పక్కా పెట్టారు, ఒక 4 3 ఉన్నాయి, అవి డిస్టిక్లో పోతాయట. ఇవి చూసారుగా, ఏమో ఇవన్నీ డిస్టిక్ బస్సులు అనమాట. ఇక్కడ మా ఇంటికి 2 కార్లు ఉండగా ఈ బస్సులు ఎవరు ఎక్కుతారు? ఏమన్నా ఎక్కితే స్టూడెంట్స్, లేకపోతే ఎవరో ఒకళ్ళు గబుక్కున ట్రైన్ దిగిన వాళ్ళు ఏమన్నా ఎక్కుతారేమో. పెద్దగా అయితే దీంట్లో ఎక్కడ కూడా నాకైతే ఫుల్గా ఇప్పుడు బస్సు పోయినట్టయితే కనిపించలేదు. చూసారుగా రంగురంగుల బస్సులు, పెద్ద పెద్ద బస్సులు కనపడతాయి ఇక్కడ. చూసారా బస్ స్టాండ్ అయితే మరి చూడండి, రైల్వే స్టేషన్ పక్కన బస్ స్టాండ్ అయితే ఒక 2 షెడ్ ఉన్నాయి అంతే, ఏమీ లేవు అనమాట అక్కడ. బస్సులు మాత్రం చూడండి ఎంత పెద్ద పెద్ద బస్సులు ఉన్నాయో, ఏసీ బస్సులు లెక్క బస్సులు అయితే సూపర్ సూపర్ బస్సులు ఉంటాయి. రోడ్ల మీద అయితే మీకు కలర్ కలరు రంగురంగుల బస్సులు అయితే మీకు కనిపిస్తాయి. చూసారుగా బస్సులు అయితే ఎంత బాగున్నాయో. బస్సులు పెద్ద పెద్దగా డబల్ టక్కర్లు, డబల్ టక్కర్ అంటే ఒకదాని మీద ఒకటి కాదు, ఒకదాని వెనక ఒకటి ఉంటాయి ఇక్కడ. ఇక అన్ని డబల్ టక్కర్ బస్సులు అయితే మీకు లోకల్ ఉంటాయి. డిస్టిక్లు అయితే మామూలుగా మనకి ఇందాక చూపెట్టా కదా మీకు, మొత్తం లగ్జరీ బస్సులు అయితే మీకు కనిపిస్తాయి. ఇది రైల్వే స్టేషన్ అనమాట. పక్కన చూసారు కదా, ఆడ ఖాళీగా ఉంది బస్ స్టాండు. ఇదేమో స్టేషన్ అనమాట, మెయిన్ ఎంట్రన్స్. అది డీబీ అని రాసింది కదా, అది ఎంట్రన్స్ అనమాట. ఇక ఇక్కడ బజార్లో కూడా చూద్దాం మనం ఎలా ఉంటాయి బజార్లో అంటే. మనకి హైదరాబాద్ బజార్లో అంటే మనకి బస్ స్టాప్లు ఉంటాయి కదా, అట్లనే ఇక్కడ కూడా బస్ స్టాప్లు ఉంటాయి కదా, చూద్దామని వచ్చారనమాట. ఇక చూసారా బస్ స్టాప్ ఎంత ఇది ఉందో, పెద్దగా ఉందో, ఇది అనమాట. ఇదే పెద్ద బస్ స్టాండ్ ఇక్కడ చూసారు కదా ఇది. ఇంకా చూద్దాం ఎన్నెన్ని బస్ స్టాండ్లు ఉన్నాయి ఇంకా చూద్దామని మనం ఎతకటం మొదలుపెట్టినాం. సిటీ మొత్తం అయితే దాదాపుగా ఎతికినాం అనమాట. ఇక మరి ఎక్కడ పెద్ద బస్ స్టాండ్ అయితే కనపడలేదు. ఒక పెద్ద బస్ స్టాండ్ ఉందంట, లాస్ట్ చూద్దాం. పెద్ద బస్ స్టాండ్ దాదాపు ఒక 100-200 ప్లాట్ఫామ్స్ ఉంటాయట. మీరు లాస్ట్ తనం చూడండి, మీకు అర్థమవుతుంది అది బస్ స్టాండ్ ఎంత పెద్దగా ఉంటుందో. ఒకటే ఉందంట బస్ స్టాండ్, అది కూడా మీకు లాస్ట్లో చూపెడతా. ఇది కూడా చూసారుగా బస్ స్టాండ్ ఇది అనమాట. బజార్లో అంటే ఈ విధంగా ఉంటాయి అనమాట. ఇక మీకు విలేజ్కి వెళ్తే ఈ విధంగా ఉంటాయి అనమాట. ఓన్లీ హెచ్ అని రాసి ఉంటుంది. హెచ్ అని రాసి ఉన్నది ప్రతి ఒక్కటి బస్ స్టాప్ అనుకోండి, అది మరి దాని సింబల్. ఎక్కడ పడితే అక్కడ మీకు హెచ్ అని రాసి ఉంటుంది. ఆడ ఒక పలక తగిలించి ఉంటుంది. ఆ పలక మీద అయితే బస్ టైము, రూటు, బస్ నెంబర్లు, టైమింగ్స్ అయితే దాని మీద కనిపిస్తాయి. ఇగో ఇది కూడా ఒక బస్ స్టాప్ అనమాట. ఇక్కడ కూడా అంతే ఉన్నాయి. దాని మీద అయితే అన్ని చిలకలు అయితే కనపడతాయి దాని మీద. ఇక లాస్ట్కి దోలాడం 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 మనకి ఇగో ఇది మనకి దొరికిన బస్ స్టాప్. ఇదే 100 ప్లాట్ఫామ్లో బస్ స్టాండ్ అనమాట. జర్మన్లో ఇంతకాడికి పెద్ద బస్ స్టాండ్ ఉండదని తేల్చేసిన. ఇక మొత్తం తిరిగి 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 తిరిగిసుకొచ్చింది, ఎక్కడ బస్ స్టాండ్ లేదు. ఇదే పెద్ద బస్ స్టాండ్ అనమాట. జర్మన్లో మీకు బస్ స్టాండ్ అంటూ ఉండదు. బస్ స్టాండ్ ఉంటే ఇదే బస్ స్టాండు. ఇక మీకు బండ గుర్తు అనమాట. ఇక బస్ స్టాండ్ ఎక్కడ కనపడదు. 4 పెట్ట గుర్తులు ఉంటాయి దాని మీద, గ్లాసు చుట్టూ గ్లాస్ అనమాట. దాని మీద పిట్ట బొమ్మలు ఉంటాయి. ఇంక ఇదే బస్ స్టాప్ అనమాట. ఇక దాని పక్కన ఒక పెద్ద పలక ఉంటుంది అనమాట. చూసారుగా పలక. ఇక దాని మీద బస్ టైము, బస్సు ఏ టైంకి వస్తుంది, బస్ నెంబరు అవన్నీ దాని మీద ఆ రూట్ నెంబర్లు అయితే దాని మీద రాసి ఉంటాయి. కానీ మీకు జర్మన్లో బస్ స్టాండ్ అంటూ పెద్ద బస్ స్టాండ్ ఉండవు. ఇదే పెద్ద బస్ స్టాండ్ అనమాట. ఇప్పుడు నేను చూపెట్టిందే పెద్ద బస్ స్టాండ్. అంతకాడికి మీకు పెద్ద బస్ స్టాండ్ ఉండదు.